అందరికీ జై శ్రీరామ్. Welcome to Telugu village T V. Friends, Akenapalli గ్రామం, బెల్లంపల్లి మండలం, మంచిర్యాల జిల్లాలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వీడియోలు ఒక్కొక్కటిగా అన్నీ అప్లోడ్ చేస్తా, చూడండి. జై శ్రీరామ్. స్వామివారి కళ్యాణానికి ఏం పనులు మొదలు పెట్టాలన్నా మొదటగా డబ్బులు కావాలి కాబట్టి ఊరిలో ఉమ్మడి ఆకన్పల్లిలో గడప గడపకు తిరుగుతూ చందాల రూపేణా స్వామివారి నిధి సేకరణ చేయడం జరిగింది. పోయిన సంవత్సరం శాశ్వత చందాదారుల కమిటీలో నలభై ఒక్క మంది ఉన్నారు. ఈ సంవత్సరం నూట ఎనిమిది మంది జాయిన్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత కిరాణా సామాన్ తీసుకొచ్చిర్రు. చందాలు వసూలైన తర్వాత కిరాణా సామాన్ తీసుకొచ్చిర్రు. పుస్తమట్టెలు ఏనుగుల ప్రశాంత్ ఇవ్వడం జరిగింది. ఊరిలో సున్నం బార్డర్లు వేసి వేయడం జరుగుతుంది ఊరంతా ఎదిరిన శ్రీనివాస్ గారు. అదేవిధంగా కాషాయ జెండాలుతో ఊరంతా అలంకరణ చేయడం జరుగుతుంది. మనం వీడియోలో చూడొచ్చు. ఆ తర్వాత టెంట్ పనులు మొదలైనవి. టెంట్ హౌస్ బుడిమె శ్రీను, మన ఊరి ఆకన్పల్లి వాస్తవ్యుడు బుడిమె శ్రీను, మందమర్రిలో టెంట్ హౌస్ ఉంటుంది తనది. ఈసారి తనే టెంట్ వేయడం జరిగింది. టెంట్ పనులు తొందర తొందరగా చేస్తున్నారు వీళ్ళ టీం తోటి. ఒక పది మంది ఇటు చేసే వాళ్ళు అటు చేస్తున్నారు. అదేవిధంగా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా గ్రామ పంచాయతీ వాలంటీర్ వాళ్ళు బార్డర్లు కొంక బొంగులతోటి వచ్చే వెళ్ళే దారులు, కూర్చునే ప్లేసులు, మంగళహారతులు పెట్టుకోవడానికి, విఐపీలు కూర్చోవడానికి, స్వాములు కూర్చోవడానికి ఈ విధంగా బార్డర్లు విభజించడం జరుగుతుంది. మనం వీడియోలో చూడొచ్చు. పనులు చకచకా జరుగుతున్నాయి. శాశ్వత చందాదారులుగా ఊరి వాళ్ళ ఊరిలో ప్రజెంట్ ఉన్న వాళ్ళే కాకుండా ఉద్యోగాల రీత్యా సిటీలో సెటిల్ అయిన వాళ్ళు కూడా మా ఊరు మా దేవుడు అని చాలామంది స్వచ్ఛందంగా మేము శాశ్వత చందాదారులుగా ఉంటాం అని చెప్పి కమిటీలో జాయిన్ అవ్వడం జరిగింది. అది మాత్రం చాలా సంతోషకరమైన విషయం. భక్తులు ఒక్కొక్కరు వాళ్ళకు వాళ్ళకు వచ్చే పనులన్నీ వారి పనులు వాళ్ళు చేస్తూ స్వామివారి కళ్యాణానికి సహాయ సహకారాలు అందివ్వడం జరుగుతుంది. ఊరి ప్రజలంతా పనులు చకచకా జరుగుతున్నాయి. స్వామివారి కళ్యాణం వీడియోలు సంయుక్త డిజిటల్ తోకల వెంకటేష్ అందివ్వడం జరుగుతుంది.
మామిడాకు తోరణాలు కడుతున్నారు, మనం వీడియోలో చూడవచ్చు. ఆ విధంగా కంప్లీట్ అయిన తర్వాత ఎట్లుంటుందో చూడండి. ఇది పాలపొరక తోరణము, కొబ్బరి మట్టలతోటి కట్టడం జరిగింది. కాషాయపు జెండాలతో అలంకరించారు. చాలా చూడముచ్చటగా ఉంది. ఎదిరేని శ్రీనివాస్ అండ్ టీమ్. ఈ శాశ్వత చందాదారులు నూట ఎనిమిది మంది ఒక్కొక్కరు కొన్ని కొన్ని పనులు విభజించుకొని ఎవరి పనులు వాళ్ళు చేస్తూ తొందర తొందరగా చకచక పనులు చేయడం జరిగింది. చూడండి, మా ఊరంతా కాషాయ జెండాలతో అలంకరించారు. చాలా చూడముచ్చటగా ఉంది. ఇక మనం కాసేపట్లో గుడి గుడి దగ్గరికి వెళ్తున్నాము. వచ్చేసాం. పూర్తి అలంకరణ అయిపోయింది. పెళ్లి మండపం అవన్నీ ఇప్పుడు చూపిస్తా. టెంట్ ఇది కమాన్ ఎంట్రన్స్. ఇది మనం లోపలికి జాయిన్ అవుతున్నాం చూడండి. బుడిమే శ్రీను టెంట్ ఈసారి టెంట్ మాత్రం సూపర్ ఎక్సలెంట్ చేసిండు. అలంకరణ అవన్నీ మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. కింద గ్రీన్ మ్యాట్లు వేసిర్రు. చూడ్డానికి చాలా ముచ్చటగా ఉన్నాయి, ముద్దుగా అనిపిస్తున్నాయి. మొత్తము కొబ్బరి మట్టలతో అలంకరణ చేశారు కమిటీ వాళ్ళు. చాలా చూడముచ్చటగా ఉంది. ఇవి డివైడ్ చేశారు. పురుషులు కూర్చోవడానికి, స్త్రీలు కూర్చోవడానికి, స్వాములు కూర్చోవడానికి, మంగళహారతులు పెట్టుకోవడానికి, ఫోటోగ్రాఫర్లకు, ఎవరికి వాళ్ళకు, విఐపీలకు, డీజే పాటలు పెట్టే వాళ్ళకు ఎల్ఈడి స్క్రీను ఈ విధంగా అలం విభజించడం జరిగింది. మనం స్టేజ్ చూడొచ్చు. మొదటగా గణేశుడు స్టేజ్ మాత్రం సూపర్ ఉంది. ఈ సంవత్సరం పెద్ద ఎత్తున చేయడం జరిగింది. చాలా చక్కగా అనిపిస్తుంది చూడండి. స్టేజ్ డెకరేషన్ మాత్రం మండపం సూపర్ ఉంది. వెనకాల వెంకటేశ్వర స్వామి అలంకరణ, సీలింగ్ టెంట్లు, మామిడాకు తోరణాలతోటి చాలా ముచ్చటగా ఉంది. చాలా చూడముచ్చటగా ఉంది చూడండి. ఈ విధంగా అలంకరణ జరిగింది. మనం లాంగ్ షాట్లో చూద్దాం. ఈ విధంగా అలంకరించడం జరిగింది. akenapalli గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా కళ్యాణంలో సహకరించి వాటర్ ట్యాంకు, ట్రాక్టరు ఇవి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కొబ్బరి మట్టలతోటి అంతా అలంకరించడం జరిగింది. వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా కూర్చోవడానికి చైర్లు, కూలర్లు అవి ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ వాళ్ళు. చూడండి, మండపం చాలా చూడముచ్చటగా ఉంది కళ్యాణ మండపం. ఇంకా బొంగులతోటి మంచిగా డివైడ్ చేశారు. ఇదనేని శ్రీనివాస్ గారు చల్లని నీరు అందిస్తున్నారు. వారు కూడా ఒక స్టేజ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది కళ్యాణ మండపం చూడండి. ఇప్పుడు మనం మా వీరాంజనేయ స్వామి దేవాలయాన్ని చూద్దాం. ఇప్పుడు ఇంకో లోపలికి వెళ్తున్నా, చూపిస్తా చూడండి. ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవాలయము. పక్కనే పోచమ్మ దేవాలయం కూడా ఉంటుంది. ఇప్పుడు దీని తర్వాత చూపిస్తా చూడండి. ఇంకో వెళ్తున్నాం, లోపలికి వెళ్తున్నాం. ఇదే మా దేవాలయం, శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవాలయం చూడండి. ఇక్కడ ప్రతి సంవత్సరము ముప్పై ఐదు నుంచి నలభై మంది స్వాములు స్వామివారి మాలధారణ దీక్ష తీసుకుంటారు. ఇంకో ఇదే మా శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవాలయం. ఇప్పుడు మా స్వామివారిని చూపిస్తా చూడండి. ఇంకో మా శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవాలయం. ఈసారి మొదటిగా మకర తోరణం చేపించడం జరిగింది. బుడిమె సురేందర్ గారు స్వామివారికి మకర తోరణం చేశారంట. అయ్యగారు ఏనుగుల ప్రశాంత్, తోకల వెంకటేష్ సీతారాముల వారికి మకర తోరణం ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి మాత్రం సూపర్ అనిపిస్తుంది. మంచిగా అలంకరణ, మంచిగా చాలా చూడముచ్చటగా ఉన్నారు దేవుళ్ళు. మా శివుడు. ఇదే మా శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవాలయము. గణేశుడు, వీరాంజనేయ స్వామి, శివుడు, నందీశ్వరుడు, సీతారామ లక్ష్మణులతో పంచముఖాంజనేయ స్వామి. చాలా మా దేవాలయం చాలా చూడముచ్చటగా ఉంటుంది. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ప్రశాంత్ స్వామి కళ్యాణ పనులలో హడావిడిగా ఉన్నాడు. ఇప్పుడు మా వీరాంజనేయ స్వామి దేవాలయం పక్కన మా ఊరి పోచమ్మ తల్లి దేవాలయం ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నాండి ఇంకో పోతలింగన స్వామి, పోచమ్మ తల్లి.
మా ఊరి ఇలవేల్పు పోషమ్మ తల్లి దేవాలయం.
ఫ్రెండ్స్, చూసిరు కదా ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను, సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching, bye.